18 years of IPL హిస్టరీలోనే ఇంత అలసిపోయినా, మాతో కావట్లేదని చేతులెత్తేసిన, స్కోర్ బోర్డ్ ని చూసి మెంటల్లీ ఫిజికల్ గా భయపడిపోయిన csk team ని నా లైఫ్ లో ఇప్పటి వరకు చూడలేదు భయ్యా. మహేంద్ర బాహుబలిగా చెప్పుకునే మన ms Dhoni తన ఫ్యాన్స్ హృదయాల్లో క్రియేట్ చేసుకున్న బ్రాండ్ నేమ్ ని తన చేతులారా చెరిపేసుకుంటున్నాడా? ధోని ఐపీఎల్ కెరియర్ కూడా ముగిసినట్లేనా అంటే నిన్న జరిగిన CSK versus Delhi capital match లో ms Dhoni batting చూసిన ప్రతి ఒక్కరూ అలాగే ఫీల్ అవుతున్నారు భయ్యా. నిన్న ధోని బ్యాటింగ్ చేసిన విధానం చూస్తే 0% ఇంటెంట్, 0% అగ్రెషన్, అసలు ఎక్కడా కూడా ధోని కనిపించలేదు భయ్యా. ఈ విషయమే ఫ్యాన్స్ అందరినీ బాధకి గురి చేస్తుంది. కొందరు ధోని ఫ్యాన్స్ అయితే ఇలాంటి బ్యాటింగ్ ధోని నుండి చూడలేక ఎప్పుడో ఒకప్పుడు రిటైర్డ్ కావాల్సిందే కదా, అదేదో 2023 ఐపీఎల్ ఫైనల్లో విజయం తర్వాత ఐపీఎల్ కి రిటైర్మెంట్ ఇచ్చి ఉంటే బాగుండేదని ఫీల్ అవుతున్నారు భయ్యా. నిన్నటి మ్యాచ్ లో సిఎస్కే ఓడిపోయింది, అది పెద్ద ప్రాబ్లం కాదు భయ్యా. గెలుపు ఓటములు సహజమే, కానీ కొంచెం కూడా ఎఫెక్ట్ పెట్టలేదు చూడు. అక్కడే సిఎస్కే ఫ్యాన్స్ అందరూ హర్ట్ అయ్యారు భయ్యా. 16వ ఓవర్లో 6 పరుగులు, 17వ ఓవర్లో 5 పరుగులు మాత్రమే. ఇక చివరి ఓవర్లో ఎంఎస్ ధోని వచ్చి షాట్స్ ఆడి గెలిపిస్తాడా అనుకుంటే టుక్ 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 అంటూ మ్యాచ్ ని ఓడేలా చేశాడు. ఇదంతా చూస్తే ఇక dhoni era end అయినట్లే అనిపిస్తుంది భయ్యా. ధోని ఫ్యాన్స్ గా కోరుకునేది మేము ఒక్కటే, ఎంఎస్ ధోని మన టీమిండియాకు ఎన్నో విజయాలు అందించాడు, అలాగే ఎన్నో చెప్పలేనన్ని మెమోరీస్ ని కూడా ఇచ్చాడు భయ్యా. కానీ రిటైర్మెంట్ టైంలో ఎలాంటి గౌరవపద మ్యాచ్ లేకుండానే రిటైర్డ్ అయ్యాడు. కనీసం ఇప్పుడు ఐపీఎల్ లో అయినా ఒక మంచి మ్యాచ్ తో 6వ కప్ విన్నింగ్ మూమెంట్ తో రిటైర్డ్ అవ్వాలని కోరుకుందాం.